Medak జిల్లాలో ఉన్నటువంటి రామాయంపేట మండలాన్ని గత కొన్ని రోజుల క్రితమే ఈ యొక్క నాలుగు నెలల నుంచి కూడా ఈ యొక్క రెవెన్యూ డివిజన్గా చేయడం జరిగింది. అందులో భాగంగా రెవెన్యూ డివిజన్ సంబంధించి ఎటువంటి ప్రజలకు ఎటువంటి కార్యక్రమాలు జరగకుండా వారికి మంచి జరుగుతున్న ఉద్దేశం కొద్దీ రెవెన్యూ డివిజన్ను ఈ యొక్క గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కేసీఆర్ గారు వీరికి రెవెన్యూ డివిజన్ మంజూరు చేశారు. నాలుగు నెలలు కూడా ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ అంటే వారికి ప్రజలకు సౌలభ్యంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈ యొక్క రెవెన్యూ డివిజన్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇందులో చూసుకున్నట్టయితే రామాయంపేట సంబంధించి చూసుకున్నట్టయితే మనము ఆఫీస్లో ఎటువంటి అధికారులు కూడా లేకపోవడం ఒక లోటుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక పరిపాలనా విభాగం అనేది సక్రమంగా నడుస్తానే ప్రజలకు అనుకూలంగా ఉండవచ్చు. ఎందుకంటే మనం చూస్తున్నాం విజువల్స్లో ఈ యొక్క కార్యాలయాలన్నీ కూడా తాళాలు వేసి ఉండడం, ప్రజలకు సౌలభ్యంగా ఉండకపోవడం వల్ల చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే నాలుగు నెలల నుంచి కూడా ఇక్కడ ఎటువంటి కార్యక్రమాలు కార్యకలాపాలు జరగడం లేదు, ప్రజలకు అందుబాటులో లేకపోవడం ఒక శోచనీయంగా చెప్పుకోవచ్చు. స్థానికంగా ఉన్నటువంటి అందరూ కూడా మాకు రెవెన్యూ డివిజన్ అయితే మాకు అన్ని పనులు సక్రమంగా జరుగుతాయనే ఉద్దేశం కొద్దీ మేము అనుకున్నాం తప్ప ఇటువంటి బోసిపోయిన విధంగా ఇక రెవెన్యూ డివిజన్ చూస్తుంటే ఎక్కడ చూసినా కూడా తాళాలు వేస్తూ ఉండడం అనేది అందరికీ కూడా కలిసివేసిందని చెప్పవచ్చు. ఎందుకంటే పనులు అయితే బాగుంటాయి, ప్రజలకు అనుకూలంగా ఉంటాయనే ఉద్దేశం కొద్దీ ప్రజలు కూడా సంతోషం వ్యక్తం చేస్తారు. ఎందుకంటే వారు గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా రెవెన్యూ డివిజన్కి వస్తే మాకు సమస్యలు పరిష్కారం అవుతాయన్న ఉద్దేశం కొద్దీ వారికి రెవెన్యూ డివిజన్కి వచ్చి వాళ్ళ యొక్క రెవెన్యూ భూములకు సంబంధించి కావచ్చు, పంచాయతీరాజ్ సంబంధించి కావచ్చు, ఏదైనా మా సమస్యలు పరిష్కార దిశగా ఉంటాయని చెప్ప చెప్తున్నారు. కానీ తూప్రానికి సంబంధించిన ఆర్టీఓను ఇన్ఛార్జ్గా ఇక్కడ వేయడం జరిగింది. మాకు పనులు ఎప్పుడు వస్తారో అని కూడా తెలియని పరిస్థితి ఉన్నదని చెప్పి స్థానికంగా ఉన్నటువంటి స్థానికులు కూడా చెప్తున్నారు. ఎందుకంటే మనం చూడొచ్చు విజువల్స్లో రెవెన్యూ డివిజన్ అధికారి ఇప్పటి వరకు ఈ యొక్క నాలుగు నెలల్లో రెండు సార్లు కూడా ఇక్కడికి వచ్చిన దాఖలాలు లేవని చెప్పి మనకు సమాచారం ఉంది. మనం చూసుకున్నట్టయితే ఇక్కడ విజువల్స్లో చూడొచ్చు, గతంలో దీన్ని ఎస్టీ హాస్టల్కు సంబంధించిన ఇందులో హాస్టల్ను నిర్వహించేవారు. ఇక్కడ రామాయంపేట నియోజకవర్గంలో అంటే నియోజకవర్గానికి సంబంధించి మెదక్ నియోజకవర్గంలో ఉన్నటువంటి రామాయంపేట మండలంలో రెవెన్యూ డివిజన్ చేయడం వల్ల చాలామంది సంతోషం వ్యక్తం చేశారు. ఎందుకంటే ఇక్కడున్న పరిస్థితిని బట్టి చూసుకున్నట్టయితే ఈ యొక్క పరిపాలన సౌలభ్యానికి అందరూ కూడా అందరూ కూడా ముందుకొస్తారు. కాబట్టి వారి కార్యక్రమాలు అన్నీ కూడా సక్రమంగా సాగుతాయనే ఉద్దేశం కొద్దీ అనుకుంటారు తప్ప మనతో పాటు స్థానికంగా రామాయంపేటకు సంబంధించిన ప్రజలు కానీ స్థానికులు కానీ ఉన్నారు, వారిని అడిగి తెలుసు. చెప్పండి, ఎటువంటి కార్యక్రమాలతో ఇటువంటి ఆర్టీఓ డివిజన్కి సంబంధించి ఎందుకు ఇబ్బందులు అవుతున్నాయని మీరు అనుకుంటున్నారు?
రామాయంపేట రెవెన్యూ డివిజన్ సాధకురాలుగా నేను చెప్తున్నాను. ఈ రామాయంపేట రెవెన్యూ డివిజన్ కుటుంబ సభ్యులందరికీ కూడా తెలియజేసింది ఏంటంటే, డివిజన్ సందర్భంగా అందరూ కూడా కొట్లాడి పోరాడి ఎన్నో ఉద్యమాలు చేసి ఇలా rdo office వస్తుందని చెప్పి ఇలా డివిజన్ సాధించుకున్నాము. కానీ అది ఏ అది ఏంటంటే మా కలలకే అంకితమైంది తప్ప ఆఫీస్ వచ్చింది లేదు, ఇక్కడ ఆఫీసర్లు వచ్చింది లేదు, ప్రజల కష్టాలు తీర్చింది కూడా లేదు. మరి rdo office అనౌన్స్ చేసి కూడా ఐదు నెలలు గడిచినా కానీ ఇప్పటికీ కూడా ఒక ఆఫీస్ ఒక ఆఫీసర్ కూడా ఇక్కడికి రాలేడు. మరి తూప్రాన్ నుంచి వచ్చిన ఇన్ఛార్జి ఆర్డీఓ ఇన్ఛార్జి గారు ఇన్ఛార్జి పదవి తీసుకున్న నాడే, బాధ్యతలు తీసుకున్న నాడే ఆయన వచ్చింది, కానీ ఇప్పటికీ కూడా ఆయన వచ్చింది లేదు. మరి ఇక్కడ ప్రజలు కూడా అందరూ కూడా ఆఫీస్కి వచ్చుకుంటా మరి వెళ్ళిపోతున్నారు. మరి ఇక్కడ ఎవరు ఆఫీసులు లేరు, అందులో ఉన్న ఆఫీసర్లు లేరు, తాళాలే ఉంటున్నాయి. కాబట్టి మరి ప్రజలు యథావిధిగా ఇబ్బంది పడుతున్నారు. మరి ఇవాళ రామాయంపేట ప్రజలు కోరుకున్న కోరిక మరి ఇదేనా? మరి గత ప్రభుత్వము ఎలక్షన్ స్టంట్లో మరి rdo office అనౌన్స్ చేసింది, ఇచ్చింది, వచ్చింది అని హంగామా హంగామా చేసిర్రు. మళ్ళీ ఆ ఎలక్షన్స్ అయిపోగానే మరి దీన్ని పక్కన పెట్టేశారు. మరి రామాయంపేట ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నది ఏంటంటే rdo office వచ్చింది కాబట్టి మా ఊర్లే మా కష్టాలు మేము తీర్చుకోవచ్చు అని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు. కానీ అవి కలలకే అంకితమైనది. ఇప్పుడున్న ప్రభుత్వం అన్నా మరి rdo office గురించి, అధికారుల గురించి ఎంబటినే స్పందించి మాకు అధికారులను ఏర్పాటు చేయాలని చెప్పి ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి రిక్వెస్ట్ చేస్తున్నాము. మరి ఈ విషయంలో అధికారులు కూడా నెగ్లెక్ట్ చేస్తున్నారు. మరి ఎందుకు నెగ్లెక్ట్ చేస్తున్నారు? మరి గత ప్రభుత్వము మరి rdo office వచ్చింది, అధికారులు అందరు వస్తారని చెప్పారు. మరి ఏ ఒక్కరు కూడా రాకుండా ఒక అటెండర్కి ఇన్ఛార్జి ఇచ్చి ఒక అటెండర్కి బాధ్యతలు ఇవ్వడము నిజంగా కూడా రామాయంపేట ప్రజలు చేసుకున్న పాపమా మరి శాపమా మాకు తెలుస్తలేదు. మరి ఇప్పటికైనా సరే ఈ ప్రభుత్వం అయినా సరే చొరవ తీసుకొని మాకు ఆర్డీఓ ఆఫీస్లో అధికారులను ఏర్పాటు చేయాలని చెప్పి రామాయంపేట నియోజకవర్గ ప్రజల తరపున, rdo office కొట్లాడుకున్న ఉద్యమకారుల తరపున, ఒక తెలంగాణ రామాయంపేట ఒక ఉద్యమ సాధకురాలుగా రిక్వెస్ట్ చేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాము. మాకు ఆర్డీఓ ఆఫీస్లో అధికారులను ఏర్పాటు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే రెవెన్యూ డివిజన్ సంబంధించి ఒక సౌ అంటే సందడిగా ఉండేటువంటి ఈ రెవెన్యూ కార్యాలయంలో ఎటువంటి అధికారిని చూసినా కూడా మనం ఎవరు కూడా లేకపోవడం వల్ల అంటే ప్రభుత్వానికి మీరు ఏం విజ్ఞప్తి చేస్తారు మీరు?
మేము rdo office వస్తే ఇక్కడున్న ప్రజలు ఇక్కడనే తీర్చుకుంటారు. మాకు విలేజ్ల నుంచి ఇప్పుడు మెదక్కు పోవాలన్నా కానీ కొంతమందికి పోవానికి ఇబ్బందిగా ఉంటుంది. మరి ఒకప్పుడు ఇది రామాయంపేట నియోజకవర్గము ఇలా కనుమరుగైంది. మాకు rdo office వస్తేనన్నా మా రామాయంపేట అభివృద్ధి చెందుతుంది, మరి ఇక్కడున్న ప్రజలకు అన్ని అనుకూలంగా ఆఫీసులు ఉంటాయని చెప్పి మరి కొట్లాడి తెచ్చుకున్నాము. మరి ఇక్కడికి వచ్చినాక కూడా ఎలాంటి సౌకర్యాలు లేదు కాబట్టి ఇప్పుడున్న ప్రభుత్వము మరి అన్నీ కూడా చేస్తున్నది. మరి అదే చొరవతోని మరి రామాయంపేటని, గతంలో ఉన్న రామాయంపేటని, అంటే గతంలో కూడా ఈ రామాయంపేట నుంచి కాంగ్రెస్ నుంచి టి అంజయ్య ఎమ్మెల్యే గెలిచి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి గెలిచిన ఘనత ఈ రామాయంపేటది. మరి ఇలా రామాయంపేట కనుమరుగైంది కాబట్టి అదే స్ఫూర్తితోని టి అంజయ్య గారు చేసిన అభివృద్ధి అప్పటి నుంచి ఇప్పటికీ రామాయంపేటలో ఎలాంటి అభివృద్ధి లేదు. కాబట్టి ఇప్పుడైనా సరే కాంగ్రెస్ ప్రభుత్వము ఆయనను స్ఫూర్తిగా తీసుకొని, ఆయన చేసిన అభివృ అభివృద్ధిని స్ఫూర్తిగా తీసుకొని మళ్ళీ రామాయంపేటని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము రిక్వెస్ట్ చేస్తున్నాం.
ఓకే. అదేవిధంగా రామాయంపేట వాసిగా మీరు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వాన్ని?
మేము మూడు వందల ముప్పై మూడు రోజులు ఉద్యమం చేసి సాధించుకున్న rdo office చూస్తే మాకే బాధ అనిపిస్తుంది. పరిపాలనా అధికారులు లేక నిర్వీర్యంగా ఉన్నది. ఏ ఆఫీస్ ఏ రూమ్ చూసినా లా తాళాలతోని తాళాలతోనే ఉన్నది. ఇంత మూడు వందల ముప్పై మూడు రోజులు చేసుకున్న ఉద్యమం చేసుకున్న తర్వాత కనబడుతుంది ఏంటంటే, మేము చేసుకున్న ఉద్యమము ఓన్లీ పరిపాలన సౌలభ్యం లేకుండా పోవడం అని బాధ అనిపిస్తుంది.
మీరు చెప్పండి, అంటే ఇక్కడ ఉన్న పరిస్థితులను బట్టి చూసుకున్నట్టయితే ఎక్కడా కానీ జిల్లా కేంద్రంకి వెళ్లాల్సిన పరిస్థితి లేకుండా ఉండాలనే ఉద్దేశం కొద్దీ రెవెన్యూ డివిజన్ సాధన కోసం మీరు సాధించుకున్నారు. సాధించుకున్న తరుణంలో ఇటువంటి చోటు ఇటువంటి కార్యక్రమాలు అటువంటి కార్యక్రమాలు కూడా జరగడం లేదు కాబట్టి ఏం చెప్తారు మీరు?
గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వము అధికారంలో ఉన్నప్పుడు ఈ యొక్క తన్నీర్ హరీష్ రావు గారు రెవెన్యూ డివిజను ప్రకటించి నామమాత్రంగా ఓట్ల కోసము వాళ్ళు గెలవడానికి మాత్రమే ఈ రెవెన్యూ డివిజన్ను ప్రకటించారు. వాళ్ళ లాభం కోసం మాత్రమే ప్రక రెవెన్యూ డివిజన్ ప్రకటించారు. కానీ ఏ యొక్క అధికారిని అధికారులను కూడా ఇక్కడ పెట్టకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము వేడుకుంటున్నాం ఏదనంటే ఈ యొక్క అధికారులను వెంటనే వెంటనే ప్రకటించాలి. రామాయంపేట ప్రజలకు కానీ ఈ రెవెన్యూ ఏరియాలో ఉన్న వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగే విధంగా చేకూరాలని మేము కోరుతా ఉన్నాం.
అంటే ఇక్కడున్న పరిస్థితులను బట్టి చూసుకున్నట్టయితే మీరు ఒక స్థానికులుగా ఏం చెప్తారు ప్రభుత్వానికి, ఏం డిమాండ్ చేస్తారు మీరు?
ఆగస్టు ఇరవై మూడో తారీఖు నాడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు మెదక్ పట్టణంలో రెవ రామాయంపేట రెవెన్యూ డివిజన్ కార్యాలయంగా ఏర్పాటు చేస్తున్నామని చెప్పిన రోజు రామాయంపేట ము గౌరవ మున్సిపల్ చైర్మన్ గారు బ్యాండు సప్పులతోని పటాకులు కాలుస్తూ జులూసులు తీస్తూ మా ఎమ్మెల్యే గారు తెచ్చిండ్రు, మేము తీసుకొచ్చినాము అని చెప్పి గొప్పలు చెప్పుకున్నటువంటి రామాయంపేట రాజకీయ నాయకులారా, ఐదు నెలలు గడుస్తున్నప్పటికీ ఈ రోజుకి కూడా రామాయంపేట ఆర్డీఓ కార్యాలయం ఒక్క అటెండర్తోని నడుస్తున్నది. ఇటువంటి బాధాకరమైనటువంటి సంఘటనలు చూసి కూడా మీకు కనువిప్పు కలగడం లేదా? మరి రామాయంపేట ప్రజలు ఎందుకోసం పోరాటం చేసి తీసుకొచ్చుకున్నారు? రామాయంపేట ప్రజల సమస్యలను నెరవేరుతాయనే కదా, మీరు ఎందుకు దాని మీద దృష్టి పెట్టలేకపోతున్నారు? కాబట్టి ఇక్కడి నుంచి ఈ వేదిక నుంచి ఆర్టీవీ నుంచి ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్న నాయకులకు అందరికి కానీ లేదా మెదక్కు సంబంధించిన ఈ శాఖకు సంబంధించిన అధికారులకు కానీ, పోరాటం చేసి తెచ్చుకున్నటువంటి రెవెన్యూ డివిజన్లో రెవెన్యూ డివిజన్ కార్యాలయంలో తక్షణమే స్పందించి మొత్తం పూర్తి స్థాయి అధికారులను నియమించాలని చెప్పి సంబంధిత అధికారులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాము. అలాగే ఇప్పుడున్నటువంటి గౌరవ స్థానిక ఎమ్మెల్యే గారు ఈ విషయమే వెంబటే స్థానిక మెదక్ జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి పూర్తి స్థాయి సిబ్బందిని ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. లేని పక్షంలో అంటే గౌరవ కలెక్టర్ గారు కానీ మిగతా వాళ్ళు కానీ దీన్ని ఇబ్బంది పెట్టే రకంగా చేసి ఈ సమస్యను పట్టించుకోకపోయి ప్రజల సమస్యలు నెరవేరకపోతే మరొక ఉద్యమం తప్పదు అని చెప్పి ఖచ్చితంగా బెదిరిస్తూ ఉన్నాం, హెచ్చరిస్తూ ఉన్నాం అధికారులకు కానీ నాయకులు కానీ. కాబట్టి తక్షణమే స్పందించి మా సమస్యలు నెరవేరాలి, అలాగే అధికారులను పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయాలని చెప్పి కోరుతా ఉన్నాము. జై రామాయంపేట, జై డివిజన్.
అంటే ఎన్నికల సమయంలో ఒక స్టంట్ మాదిరిగా తీసుకొని ఈ యొక్క రామాయంపేట డివిజన్ను మాకు ఇచ్చారు తప్ప పరిపాలన సౌలభ్యంలో మాకు ఎటువంటి మెరుగు లేదు. ప్రజలకు నానా ఇబ్బందులు పెడుతూ ఈ యొక్క రెవెన్యూ డివిజన్ అనేది మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. ఇప్పటికైనా కొత్త ప్రభుత్వం వచ్చినటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఈ దీ యొక్క రామాయంపేట డివిజన్పై దృష్టి పెట్టి మాకు న్యాయం చేసి జిల్లా కలెక్టర్ కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ కావచ్చు, revenue అంటూ డివిజన్ని ఫుల్ఫిల్ చేసి అందరి ఉద్యోగస్తులను ఉండే విధంగా మాకు పరిపాలన సౌలభ్యంగా అందరూ కూడా సహకరించి ముందుకు వెళ్ళాలని చెప్పి స్థానికులు కోరుకుంటున్నారు. కెమెరామెన్ ఎల్లవరితో మహేష్, ఆర్టీవీ, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.